నర్సాపురం ఎంపీ, మాజీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారికి ఊహించని షాక్ తగిలింది. ఒక రకంగా వెన్నుపోటు రాజకీయం దెబ్బ ఆయన కూడా రుచి చూశారా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే మొన్న కూడా ఆ జెండా వేదిక మీద ఆయన చాలా అగ్రెసివ్గా, చాలా కాన్ఫిడెన్స్గా, చాలా ధీమాగా మాట్లాడారు. ఖచ్చితంగా తనకి టికెట్ దక్కుతుంది అనే ధీమా ఆయనలో కనిపించింది. లాస్ట్లో జై బీజేపీ అని కూడా అన్నారు. యాక్చువల్గా అప్పటికి ఇంకా పొత్తు కుదరలేదు, ఆ వేదిక మీద బీజేపీకి సంబంధించిన నాయకులు ఎవరూ లేరు, బీజేపీ నాయకత్వం కూడా లేదు. కానీ అక్కడ జై టీడీపీ అన్నారు, జై Janasena అన్నారు, జై బీజేపీ అని కూడా ట్విస్ట్ ఇచ్చారు. అంటే కూటమి కలుస్తుంది అనే ఒక సంకేతం. అలాగే ఆయన చెప్పేశారు, ఖచ్చితంగా నేను బరిలోకి దిగుతాను, ఇంకా ఏ పార్టీలో చేరలేదు, ఆ సీటు నాదే అని ధీమా కూడా వ్యక్తం చేశారు. కానీ తీరా చూస్తే ఆ సందర్భం ఇప్పుడు అందరూ గుర్తు చేసుకుంటున్నారు. ఫైనల్గా ఆయనకి టికెట్ అయితే రాలేదు. శ్రీనివాస్ వర్మకి ఆ టికెట్ కేటాయించేశారు. మరి బీజేపీ పెద్దలతో, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులతో చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి, అధిష్టానంతో ఎప్పుడు టచ్లో ఉంటారు రఘురామకృష్ణరాజు గారు. ఖచ్చితంగా ఆయనకి సీట్ వస్తుందని అందరూ భావించారు. కానీ ఊహించని షాక్ అయితే తగిలింది రఘురామకృష్ణరాజు గారికి. మరి ఇప్పుడు ఆయన ఎటువంటి నెక్స్ట్ స్టెప్ తీసుకోబోతారు? ఇన్నాళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన పరిపాలన మీద రచ్చబండ, మినీ రచ్చబండ అనే ఒక కార్యక్రమం పెట్టి ఆయన్ని ఏకి పారేశారు. ఏ రోజు కూడా విశ్రాంతి తీసుకోలేదు. విరామం అని ఎరుగని ఒక నాయకుడిగా, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిగా ఆయన బాధ్యతను పూర్తిగా నిర్వర్తించారు. ప్రయత్న లోపం లేకుండానే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు ఆ ప్రయత్నంలో లోపం ఉందని అనుకోవాలా, లేదంటే రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి మధ్య జరిగిన ఆ వివాదాన్ని వాళ్ళిద్దరి వ్యక్తిగత వివాదాలుగా చూసి పార్టీలు దానివల్ల మాకు పెద్దగా ప్రయోజనం ఏమీ లేదు అని చెప్పి ఆయన్ని లైట్ తీసుకున్నాయా, లేదంటే ఇన్ని రోజులు టీడీపీకి, Janasena కి, బీజేపీకి సపోర్టు చేసిన రఘురామకృష్ణరాజు గారికి వెన్నుపోటు పొడిచింది ఎవరు? Chandrababu గారా, లేదంటే బీజేపీ అధిష్టానమా, లేదంటే Janasena అధినేత Pawan కళ్యాణ్, లేదంటే ముగ్గురు భాగస్వామ్యం ఉందా? తేలాలి. ఏం జరుగుద్దో చూద్దాం.